ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దేశ భద్రతను కాపాడడం ప్రతి పౌరుడి బాధ్యత అని, మనమంతా శాంతియుతంగా ముందుకు సాగాలని భారత ప్రజాస్వామ్య లౌకిక రాజ్యాంగ పరిరక్షణ సమితి అధ్యక్షుడు షేక్ సుభానీ పిలుపునిచ్చారు. గురువారం దుగ్గిరాల ముర్తుజానగర్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మైనార్టీ నేతలు షేక్ హుస్సేన్ సాహెబ్, మహబూబ్ జిలానీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడారు.
భద్రతను కాపాడడం ప్రతి పౌరుడి బాధ్యత. మనమంతా జాగ్రత్తగా శాంతియుతంగా ముందుకు సాగాలి. దేశ రాజధాని ఢిల్లీలోని ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో జరిగిన భారీ పేలుళ్ల ఘటనపై ఆవేదన వ్యక్తం చేస్తున్నాం మేమంతా. పేలుళ్ల ఘటన దేశవ్యాప్తంగా కలకలం రేపింది. ఈ దుర్ఘటనలో సామాన్య ప్రజలు 12 మంది మృతి చెందగా 24 మంది గాయపడటం పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నాం. ఢిల్లీ ఎర్రకోట ప్రాంతం దేశ గౌరవానికి ప్రతీక. అటువంటి ప్రదేశంలో పేలుళ్లు జరగడం దురదృష్టకరం. పేలుళ్లలో మృతి చెందిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలుపుతున్నాం. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తూ ఈ ఘటనపై సమగ్ర దర్యాప్తు జరిపి అసలు కారణాలను వెలికి తీయాలి. దుశ్చర్యలకు కారకులైన దుండగులను, వారి భాగస్వాములను, వారి వెనుక ఉన్న అసలైన కుట్రదారులపై కఠిన చర్యలు తీసుకోవడం ద్వారా మాత్రమే ఇలాంటి ఘటనలు అరికట్టవచ్చు. మైనార్టీ సమాజం తరపున శాంతి, ఐక్యత, సహనం అనే విలువలను కాపాడాలి. ఇలాంటి దుర్ఘటనలు మన సమాజంలో శాంతి, భద్రత వాతావరణాన్ని భంగం కలిగిస్తాయి. మత, వర్ణ భేదాలకు అతీతంగా మనమందరం ఒకటిగా ఉండాలి. శాంతి, ఐక్యతే మన బలం. ఉదార దృక్పథంతో మృతుల కుటుంబాలను కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలాంటి ఘటనలకు పాల్పడేందుకు ముష్కరులు మరోసారి సావాసం చేయకుండా కేంద్ర ప్రభుత్వం తగిన విధంగా కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేమంతా కోరుతున్నాం.